అందరికీ నమస్కారం. నా పేరు అబ్దుల్ రజాక్. నేను ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ప్రభుత్వ ఉద్యోగ సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. గత నాలుగున్నర సంవత్సరాల నుంచి సచివాలయ వ్యవస్థ ఏర్పాటైన నాటి నుంచి కూడా రాష్ట్రంలోని సచివాలయ ఉద్యోగుల యొక్క బాధలు వర్ణాతీతం. ఈ సమస్యలన్నిటి కూడా గత ప్రభుత్వం వ్యవస్థ ఏర్పాటు చేసిందిలే గాని దాంట్లో ఉన్న లోపాలను సరిదిద్దడంలో విఫలమైంది. ఈ ప్రభుత్వం వచ్చి కొత్తగా వచ్చిన ప్రభుత్వాన్ని దృష్టిలో ఉంచుకొని సచివాలయ ఉద్యోగులందరినీ ఐక్యపరిచి ఈ రోజు అంటే రేపు ఇరవై ఎనిమిదవ తేదీన అనంతపురంలో సచివాలయ ఉద్యోగుల సదస్సు ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఈ సమస్య ఈ సదస్సుకు అనంతపురం జిల్లా మరియు పక్క జిల్లాల నుంచి, రాయలసీమ జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున సచివాలయ ఉద్యోగులు హాజరై మనకు రావాల్సిన ముఖ్యమైన డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో, గత ప్రొబేషన్ సమయంలో రావాల్సిన అరియర్స్ అయితే కానివ్వండి, బకాయిలు అయితే కానివ్వండి, అదేవిధంగా ప్రొబేషన్ డిక్లరేషన్ అయితే వాటి నుంచి జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ అయితే కానివ్వండి, వెట్టి చాకిరీ చేపించారు మూడు సంవత్సరాల పాటు బిఎల్ఓల పేరుతో, దానికి రావాల్సిన గౌరవ వేతనం అయితే కానివ్వండి, అదేవిధంగా అన్ని వివిధ శాఖల అధికారుల ఆజమాయిషి ఉద్యోగుల మీద జరుగుతా మన ఉద్యోగుల మీద మల్టిపుల్ బాసిజం ఏర్పడతా ఉంది. వాటిని తొలగించుకోవాలన్నా కూడా, మన పదోన్నతులు రావాలన్నా కూడా, ఇలా అనేక రకాలమైనటువంటి వివిధ శాఖల సమస్యలు పరిష్కరించుకోవాలన్నా కూడా మనం ఐక్యతగా ఉండాల్సిన అవసరం ఉంది. మన ఐక్యత రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసే విధంగా, రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి గారికి మరియు ప్రజాప్రతినిధులకు తెలిసే విధంగా ఈ రేపు జరగబోయే అనంతపురం సభ పెద్ద ఎత్తున విజయవంతం కావడానికి అనంతపురం జిల్లా ఉద్యోగులు మరియు రాయలసీమ జిల్లాల ఉద్యోగులందరూ కూడా సహకరించాలని చెప్పి ఈ సభని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ హాజరై మీ తోటి మన సచివాలయ ఉద్యోగుల్ని కూడా ఈ సభకి తీసుకుని వచ్చి ఈ సమావేశాన్ని జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.